మన జైళ్ళు శిక్షా కేంద్రాలా లేక ఇవి జీవితాలను నాశనం చేసే కారాగారాలా? మనమంతా జైలు అనగానే తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించే స్థలం అనుకుంటాం. కానీ నిజానికి అక్కడ చాలామంది అమాయకులు శిక్ష అనుభవిస్తున్నారు. ఇది మన దేశానికి, మన న్యాయ వ్యవస్థకి ఒక పెద్ద మచ్చ లాంటిది. మీకు తెలుసా, మన జైళ్ళలో దాదాపు 76% మంది ఇంకా నేరం నిరూపించబడిన వాళ్ళే. వాళ్ళు కేవలం విచారణ కోసం మాత్రమే లోపల ఉన్నారు. వాళ్ళు తప్పు చేశారో లేదో తెలియకముందే వాళ్ళ జీవితాలు జైల్లో గడిచిపోతున్నాయి. ఒక ఆర్మీ మేజర్ లాంటి గొప్ప అధికారి కూడా 5 ఏళ్ళు చేయని నేరానికి జైల్లో ఉన్నాడు. చివరికి నిర్దోషి అని తేలింది. కానీ ఆ 5 ఏళ్ల కాలాన్ని ఎవరు తిరిగి ఇవ్వగలరు? అదే కాకుండా బీహార్లో ఒక పేదవాడు ఏకంగా 40 సంవత్సరాలు జైల్లో గడిపాడు. అతని యవ్వనం, కలలు, ఆశలు అన్నీ జైలు గోడల మధ్య సమాధి అయిపోయాయి. దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? మన ఎగ్జిక్యూటివ్ సిస్టమా, మన జ్యుడిషియరీ సిస్టమా, లేక మన రాజ్యాంగమా? మన దగ్గరికి కేసుల విచారణ చాలా నెమ్మదిగా జరుగుతుంది. న్యాయం వాయిదా పడితే అది అన్యాయం కిందే అవుతుంది. మన జైల్లో ఖైదీల సంఖ్య చాలా ఎక్కువ. ఒకరికి ఉండే చోట నలుగురు ఉంటున్నారు. పేదవాళ్ళు బెయిల్ కోసం డబ్బు కట్టలేక జైల్లోనే ఉండిపోతున్నారు. వాళ్ళకి న్యాయ సహాయం కూడా అందడం లేదు. ఈ పరిస్థితి మారాలంటే మనం మేల్కోవాలి. ఈ అన్యాయంపై గట్టిగా మాట్లాడాలి. ప్రతి ఒక్కరికి సత్వర న్యాయం అందేలా మన వ్యవస్థలను సరిచేసుకోవాలి. మనం నిశ్శబ్దంగా ఉంటే రేపు ఈ అన్యాయం మన కుటుంబాలకు, మనకు కూడా జరగవచ్చు. కనుక గళం విప్పాలి. మనం గళం అమాయకుల జీవితాలకు ఆశను నింపాలి. జైలు అంటే కేవలం నేరస్తులకేనా లేక అమాయకులను బలి తీసుకునే ప్రదేశమా? దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.